బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తెలంగాణ రాజకీయాల్లో విమర్శల పర్వం అయితే కొనసాగుతోంది. ఇక రేవంత్ రెడ్డి నీకు ఒక్క భాష మాత్రమే వచ్చు, నేను తలుచుకుంటే మూడు భాషల్లో తిట్టగలను అంటూ KTR కౌంటర్ ఇచ్చారు. మొత్తానికైతే రాజకీయ రణరంగం అయితే మన కళ్ళ ముందే కనిపిస్తూ ఉంది. కొన్ని రోజులుగా మాటల యుద్ధం అయితే జరుగుతూ ఉంది. కాలు విరిగిన ఆయన్ని పట్టుకొని ఆనందం వ్యక్తం చేస్తున్నారు, చనిపోవాలి అని శాపనార్థాలు పెడుతున్నారు అంటూ కూడా ఆవేదన వ్యక్తం చేశారు KTR. తెలంగాణ రాజకీయాల్లో మాటల యుద్ధం మరోసారి తీవ్ర స్థాయికి చేరింది. brs వర్కింగ్ ప్రెసిడెంట్ KTR చేసిన ఘాటు వ్యాఖ్యలు ఇప్పుడు సంచలనంగా మారాయి. కేసీఆర్ ప్రెస్ మీటుకు ముందుకు రాగానే కొన్ని జంతువులు మొరగడం మొదలుపెట్టాయి అంటూ తన ప్రత్యర్థులపై KTR తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఇక డెబ్బై రెండేళ్ల వయసున్న నాయకుడిపై చనిపోవాలి అని శాపనార్థాలు పెట్టడం, కాలు విరిగింది అని ఆనందపడడం ఇవి రాజకీయ విమర్శలేనా అంటూ KTR ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇలాంటి వ్యాఖ్యలు రాజకీయ స్థాయిని దిగజారుస్తాయి అని మండిపడ్డారు KTR. ఇక వ్యక్తిగత దూషణకు హద్దులు ఉండాలి అని హెచ్చరించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై కూడా KTR కౌంటర్ ఇచ్చారు. రేవంత్ రెడ్డి ఒక్క భాషలోనే తిడతాడు అంటూ వ్యాఖ్యానించిన KTR నేను మొదలు పెడితే మూడు నాలుగు భాషల్లో తిట్టగలను అని అన్నారు. అంతేకాకుండా తాను అలా చేయటం లేదు అని స్పష్టం చేశారు. మా అమ్మా నాన్న నేర్పించిన సంస్కారం ఉంది అంటూ కూడా ముఖ్యమంత్రి కుర్చీకి గౌరవం ఇచ్చి తిట్టడం లేదు అంటూ కూడా KTR వ్యాఖ్యానించారు. వ్యక్తిగత దూషణలు కాదు, విధానాలు, పాలన, ప్రజా సమస్యలపైనే రాజకీయ పోరు ఉండాలి అని ఆయన హితవు పలికారు. ఇక KTR చేసిన ఈ వ్యాఖ్యలతో తెలంగాణ రాజకీయాల్లో అధికార ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధం మరింత ఉత్పన్నమయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. ఇప్పుడు అందరి దృష్టి కూడా ఈ వ్యాఖ్యలపైనే ఉంది. కేసీఆర్ వ్యాఖ్యలు కే కేసీఆర్ వ్యాఖ్యలకి రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి వ్యాఖ్యలకి KTR, KTR కి తర్వాత దానం, దానం తర్వాత కేసీఆర్, ఇట్లాగా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఒక కాంట్రవర్సీలు అనేవి కొనసాగుతూనే ఉన్నాయి. కానీ ఇంతవరకు అయితే దానికి ఫుల్ స్టాప్ పడట్లేదు. ఒకళ్ళకొకళ్ళు కౌంటర్ ఇచ్చుకోవడమే సరిపోతుంది అనేది మాత్రం రాజకీయ విశ్లేషకుల అభిప్రాయంగా ఉంది. పాలన మీద దేని దృష్టి కౌంటర్లు వేయడం మీద ఉంది అంటూ కూడా విమర్శలు గుప్పిస్తున్నారు.
కొన్ని జంతువులు మొరుగుతున్నాయి. కేసీఆర్ గారు వచ్చి బయటకు వచ్చి ఒక్కసారి ప్రెస్ ముంగట కనబడంగానే కొంతమందికి ఆగమాగం అవుతుంది, అజీర్తి అవుతుంది, కడుపులో మొరుగుతున్నారు. ఎట్లా మాట్లాడుతున్నారో మీరు చూస్తున్నారు. ఎంత దుర్మార్గం కాకపోతే ఒక డెబ్బై ఒకటి డెబ్బై రెండేళ్ళ పెద్ద మనిషి, రెండు సార్లు రాష్ట్రానికి ప్రజల చేత ముఖ్యమంత్రిగా ఎన్నుకోబడ్డ నాయకుడు, తెలంగాణ తెచ్చిన నాయకుడు, అట్లాంటి నాయకుడిని పట్టుకొని నోటికొచ్చిన మాటలు. ఒకసారేమో కాలిరిగింది అని ఆనందం, ఇంకోసారేమో ఆయన చచ్చిపోవాలని చెప్పి శాపనార్థాలు. ఇది మంచిదేనా? ఇది మంచి పద్ధతేనా? మాకు రావా మాటలు, మాకు రావా బూతులు? రేవంత్ రెడ్డి నీకు నేను చెప్తున్నా, నీకు ఒకటే భాష వచ్చురా నాయన, నాకు మూడు భాషలు వచ్చు. నువ్వు ఒకటే భాషలో బూతులు తిడతావు, నేను అనుకుంటే గట్టిగా అనుకుంటే మూడు మూడు భాషలలో తిడతా, హిందీలో, ఇంగ్లీష్లో, తెలుగులో తిడతా. నీకు ఒకటే వచ్చు, నేను పక్కా ఉర్దూలో కూడా తిడతా. ఇక మా అక్క వాళ్ళను మా అన్న వాళ్ళని అడిగి కొన్ని రోజుల గోర్మాటి భాష కూడా నేర్చుకుని అందులో కూడా తిడతా.
గో మా లంబాడ సోదరుల భాష కూడా నేర్చుకొని అందులో కూడా తిడతా. కానీ కానీ నీ ఇప్పుడు నువ్వు కూర్చున్న పదవి దానికి గౌరవం ఇచ్చి మాట్లాడతలేవు. ఎందుకంటే మాకు నీకంటే ఎక్కువ వచ్చు భాష, నీకంటే ఎక్కువ తిట్లొచ్చు. కానీ మా అమ్మ నాయన నన్ను సంస్కారంతో పెంచిరు, నిన్ను ఎట్లా పెంచిరో నాకు ఎరకలేదు. అవి ఏం మాటలు, అవి ఏం మాటలు, ఏం భాష అది? కొంతమంది కొన్ని జంతువులు మరుగుతున్నాయి. కేసీఆర్ గారు వచ్చి బయటకు వచ్చి ఒక్కసారి ప్రెస్ ముంగట కనబడంగానే కొంతమందికి ఆగమాగం అవుతుంది, అజీర్తి అవుతుంది, కడుపులో మొరుగుతున్నారు. ఎట్లా మాట్లాడుతున్నారో మీరు చూస్తున్నారు. ఎంత దుర్మార్గం కాకపోతే ఒక డెబ్బై ఒకటి డెబ్బై రెండేళ్ళ పెద్ద మనిషి, రెండు సార్లు రాష్ట్రానికి ప్రజల చేత ముఖ్యమంత్రిగా ఎన్నుకోబడ్డ నాయకుడు, తెలంగాణ తెచ్చిన నాయకుడు, అట్లాంటి నాయకుడిని పట్టుకొని నోటికొచ్చిన మాటలు. ఒకసారేమో కాలిరిగింది అని ఆనందం, ఇంకోసారేమో ఆయన చచ్చిపోవాలని చెప్పి శాపనార్థాలు. ఇది మంచిదేనా? ఇది మంచి పద్ధతేనా? మాకు రావా మాటలు, మాకు రావా బూతులు? రేవంత్ రెడ్డి నీకు నేను చెప్తున్నా, నీకు ఒకటే భాష వచ్చురా నాయన, నాకు మూడు భాషలు వచ్చు. నువ్వు ఒకటే భాషలో బూతులు తిడతావు, నేను అనుకుంటే గట్టిగా అనుకుంటే మూడు మూడు భాషలలో తిడతా, హిందీలో, ఇంగ్లీష్లో, తెలుగులో తిడతా. నీకు ఒకటే వచ్చు, నేను పక్కా ఉర్దూలో కూడా తిడతా. ఇక మా అక్క వాళ్ళను మా అన్న వాళ్ళని అడిగి కొన్ని రోజుల గోర్మాటి భాష కూడా నేర్చుకుని అందులో కూడా తిడతా. గో మా లంబాడ సోదరుల భాష కూడా నేర్చుకొని అందులో కూడా తిడతా. కానీ కానీ నీ ఇప్పుడు నువ్వు కూర్చున్న పదవి దానికి గౌరవం ఇచ్చి మాట్లాడతలేవు. ఎందుకంటే మాకు నీకంటే ఎక్కువ వచ్చు భాష, నీకంటే ఎక్కువ తిట్లొచ్చు. కానీ మా అమ్మ నాయన నన్ను సంస్కారంతో పెంచిరు, నిన్ను ఎట్లా పెంచిరో నాకు ఎరకలేదు. అవి ఏం మాటలు, అవి ఏం మాటలు, ఏం భాష అది? కొంతమంది.